గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఇంద్రనగర్లో ఉన్న శ్రీకృష్ణ దేవాలయాన్ని కూల్చివేశారని తప్పట ప్రచారం జరుగుతోంది. దీనిని మంగళగిరి నియోజకవర్గ యాదవులు తీవ్రంగా ఖండించారు.
అటువంటి యాదవ సోదరులకి, పాత్రికేయ మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటానికి గత ప్రభుత్వంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి విధానాన్ని మళ్ళా వాళ్లే ఈ రోజున మళ్ళీ సోషల్ మీడియాలో కానీ పత్రికల ద్వారా కానీ వాళ్ళే ప్రచారం చేస్తూ ఇక్కడేదో మోసపూరితమైనటువంటి విధానాన్ని అవలంబించి ఉన్న కట్టడాలను కూల్చివేస్తున్నారు. దీని మీద బోడే రామచంద్ర యాదవ్ గారిని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఏదో న్యాయం చేద్దాము అని అనుకుంటున్నారు. ఇక్కడ ఎప్పుడు వాళ్ళు చేసినటువంటి కట్టడాలు అలాగే ఉన్నాయి, ఏది కూడా కూల్చడం అనేది లేదు. నిర్మాణం అనేది గతంలో చేసినవి తప్ప ఇక్కడ ఏ విధమైనటువంటి కూడా కూల్చివేతలకు గురి కాలేదు. వాటినన్నింటిని కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ మాట్లాడేటటువంటి కొంతమంది మరి సోషల్ మీడియాలో కానీ మరి మీడియా ద్వారా కానీ అనేకమైనటువంటి తప్పుడు ప్రచారాలు పెట్టి మరి ప్రజలందరినీ మరి కులాల మధ్య అంతర్గత కలహాలను క్రియేట్ చేయడానికి చేసేటటువంటి విధానమే తప్ప ఎవరు కూడా ఇక్కడ మేము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తున్నారని చెప్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏది కూడా కూల్చడం అనేది లేదు. కూల్చడం అనేది వైసీపీ ప్రభుత్వానికి అలవాటు, అది చేసేటటువంటి విధానం వాళ్ళది. వాళ్ళు గతంలో కూల్చివేతల్ని ప్రతి శుక్ర శనివారాల్లో మొదలుపెట్టుకొని మరి ప్రజల్ని భయభ్రాంతికి గురి చేసినటువంటి విధానం ప్రజలందరికీ తెలుసు. ఆ విధానాన్ని ఇక్కడ తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ ఏది చేసేటటువంటి ఆలోచన అయితే లేదు. మరి ఇక్కడ జరిగేటటువంటి అన్యాయం ఏది లేదు. రామచంద్ర యాదవ్ గారు ఇక్కడికి వచ్చి ఏం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ఏదైనా జరిగితే వాళ్ళు వచ్చి మాట్లాడచ్చు. ఇక్కడ అంతా బాగున్నప్పుడు మరి ప్రతిదాన్ని కూడా మరి రాజకీయం చేద్దామనేటటువంటి దురుద్దేశంతో కొంతమంది స్వార్థపూరితమైనటువంటి కక్షతో మరి ఈ ప్రభుత్వం మీద బురద చల్ల బురద చల్లాలి అనే ఉద్దేశంతో చేస్తున్నదే తప్ప ఏ విధమైనది కాదనేది తెలియపరుస్తున్నాం.
రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు యాదవ సోదరులందరూ కూడా మంచి చేయాలన్న ఉద్దేశంతో కళ్ళబొల్లి మాటలు చెప్పి మభ్య పెట్టాలన్న ఉద్దేశంతో ఎలక్షన్కు ముందు ఈ స్థలాన్ని కేటాయించినట్లు కేటాయించి మా మధ్యనే మళ్ళీ చిచ్చు పెట్టే విధంగా, కులాల మధ్య చిట్టు చిచ్చు పెట్టే విధంగా మంగళగిరి ప్రాంతం ఎప్పుడూ అన్ని కులాలు ఐకమత్యంగా ఉంటూ ఎక్కడా వివాదాలు లేకుండా పరిపాలన చేసుకుంటూ ఎవరి పార్టీ వాళ్ళు చూసుకుంటూ ఏం జరిగినా కూడా ఐకమత్యంగా ఉంటూ మా మా సంఘం వరకు కూడా అందరూ ఐకమత్యంగా ఉండే తీరు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో కొనసాగుతూ ఉంది. అటువంటి వాతావరణాన్ని చెడగొట్టాలన్న ఉద్దేశంతో ఈ కృష్ణుడి గుడి కట్టే విధానాన్ని మాయాజాలంతో మమ్మల్ని అందరినీ మభ్యపెట్టి కోర్టులకు వేయించింది వారే, కోర్టులో వాదనలు వాళ్ళే, అన్నీ వాళ్లే చేసుకొని ఆఖరికి కృష్ణుడి గుడి కట్టకుండా చేసి ఈరోజు ఇటువంటి ప్లేస్ ఇవ్వటమే ఒక తప్పు. ఎందుకంటే ఇటువంటి ప్లేసు సరైనది కాకపోయినా నీళ్లు నిలబడే ప్లేసు అని వాళ్ళ పార్టీ వాళ్లే కోర్టుకు ఎక్కినప్పుడు అలాంటి ప్లేస్ని ఎలా ఇచ్చారని మేము అడుగుతున్నాం. అలాంటి ప్లేస్ని ఇచ్చి అంటే యాదవులంటే అంత చులకన, అంత చులకన భావంతో ఈ ప్లేస్ని ఏదో భిక్షగా వేసినట్టు వేసి అంటే విస్తరేసి లాక్కున్నట్లుంది ఇప్పుడు ఇది. అది వేసినా కూడా మేమెవరం బయటకు వచ్చి వివాదం చేయలేదు, సామరస్యంగా పరిష్కరించుకుందాం. మనకు లోకేష్ బాబు గారు ఉన్నారు, ఆయన గెలిపించుకుందాం. ఆయన గెలిచిన తర్వాత ఆయన మాట ఇచ్చారు మాకు, కమ్యూనిటీ హాల్ కట్టిస్తాను, కమ్యూ కృష్ణుడి మందిరం కూడా మంచి భవనం కట్టించిస్తానని ఆయన మాట ఇచ్చారు. ఆయన నమ్మాము, అలాగే ఆయన గెలిపించుకున్నాము. అలాగే ఆయన మాట నిలబెట్టుకునే విధంగా మాకు ప్లేసులు కూడా చూపించడం జరిగింది. ఆ విధానంలోనే ముందుకెళ్తా ఉన్నాం. కానీ ఇలాంటి చిచ్చులు పెట్టే మార్గంలో మటుకు మా మా సంఘం కానీ తెలుగుదేశం పార్టీ కానీ లేదు, కోర్టు వివాదానికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ సంబంధం లేదు, యాదవ సంఘానికి కూడా సంబంధం లేదు. ఇది బయట వ్యక్తుల యొక్క ప్రమేయంతో జరిగింది కాబట్టి బయట వ్యక్తులు చేసిన పనికి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. అలాగే యాదవ్ సోదరుల్లో కూడా కొంతమంది రామచంద్ర యాదవ్ గారిని తీసుకొచ్చి ఏదో చేద్దామని చూస్తున్నారు. అదంతా కూడా కరెక్ట్ కాదు. మనందరం కూడా మనకి చేత కాకపోతే వేరే వాళ్ళని తీసుకొచ్చి చేసుకోవాల్సిన పరిస్థితి. మన నియోజకవర్గంలో మనకి మనం పరిష్కరించుకోగలిగిన సమస్య ఇది. కాబట్టి మనకి సమస్య పరిష్కారం కాకపోతే పక్క వాళ్ళకి వెళ్తారు, పక్క దేశాలకు వెళ్తారు, పక్క రాష్ట్రాలకు వెళ్తారు. మనకేం అవసరం ఉంది? మనకు నియోజకవర్గంలో మంచి విజన్ ఉన్న నాయకుడు ఉన్నాడు, మనకి ఏం చేసి పెట్టాలన్నా ఆయన తర్వాత ఏదైనా రాష్ట్రంలో. కాబట్టి మన దమ్మున్న నాయకుడు ఉన్నప్పుడు మనం పక్కకి వెళ్ళాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ బోడే రామచంద్ర యాదవ్ గారిని రాకూడదు, పరిస్థితి తెలుసుకొని మీరు ఈ యాత్రను విరమించుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం. మీకు వ్యతిరేకం కాదు, అలా అని తెలుగుదేశం పార్టీ మీకు వ్యతిరేకమని మేము చెప్పట్లేదు. సమస్యను తెలుసుకొని ముందుకెళ్ళాలని మీకు తెలియజేస్తున్నాం.
Audio Jungle.